హాయ్ అందరికీ నమస్తే. నేను సౌమ్య. మనలో చాలామంది చదువును ఉద్యోగం కోసం మాత్రమే చూస్తారు. కానీ నిజంగా చెప్పాలంటే చదువు అంటే మన భవిష్యత్తును మనమే నిర్మించుకునే శక్తి. ఈరోజు చదువు యొక్క అసలు అర్థం ఏమిటో, అది జీవితాన్ని ఎలా మార్చగలదో, జాబ్ రాకపోయినా మనకే మనం ఉపాధి ఎలా సృష్టించుకోగలమో ఒక చిన్న కథతో మీకు వివరించబోతున్నాను. ఒక చిన్న గ్రామంలో శివ అనే అబ్బాయి ఉండేవాడు. ఇంట్లో పరిస్థితులు బాగా లేవు. అతన్ని చూసి అందరూ ఒకే మాట, చదువు అయిపోతే ఏదో చిన్న జాబ్ వస్తుందిలే అంతే అనుకునేవారు. కానీ శివకి జాబ్ కాదు, సమస్యలకు పరిష్కారాలు కనుక్కొనడం అంటే చాలా ఇష్టం. ఇంట్లో తరచూ లైట్ పోతుండేది. పేపర్ చదివే అతని అమ్మకి చాలా కష్టమైపోయింది. శివ సమస్యను చూసి యూట్యూబ్ వీడియోలు చూశాడు, పుస్తకాలు చదివాడు. తానే ఒక సోలార్ ల్యాంప్ తయారు చేసుకున్నాడు. ఫస్ట్ ఇంట్లోనే ఉపయోగించేవారు. కొన్ని రోజుల్లో గ్రామంలోని ప్రతి ఒక్కరు ఆ ల్యాంతర్ను గురించి అడగటం ప్రారంభించారు. ఇది చూసి శివ తన జ్ఞానం ఇంకా పెంచుకున్నాడు. కొంచెం కొంచెంగా కొత్త ఐడియాలు రావటం మొదలుపెట్టాయి. చివరికి ఒక చిన్న సోలార్ సొల్యూషన్ స్టార్టప్ ప్రారంభించాడు. ఇప్పుడు అతను ఒక ఉద్యోగి కాదు, ఇతరులకు ఉద్యోగాలు ఇస్తున్న వ్యక్తి. ఒక చిన్న చదువు, ఒక చిన్న ఐడియా అతని మొత్తం భవిష్యత్తును మార్చేసింది. పుస్తకాలు చదివినవాడు తన కలలను చేరుకుంటాడు, కానీ జీవితం చదివినవాడు ఇతరులను కూడా ముందుకు నడిపిస్తాడు. చదువు అంటే మార్క్స్ కాదు, జాబ్ కాదు, ర్యాంక్స్ అసలే కాదు. జీవితాన్ని అర్థం చేసుకునే బలం, మనపై మనకై నమ్మకం కలిగించే శక్తి, మన దారిని మనమే సృష్టించుకునే ధైర్యం. చదువు మనల్ని గుంపులో ఒక్కడిగా కాకుండా ఆ గుంపుకు దారి చూపే నాయకుడిగా తయారు చేస్తుంది. ఈరోజు నువ్వు ఎక్కడ ఉన్నావో ముఖ్యం కాదు, నీకు నేర్చుకోవాలనే కోరిక ఉందా, అదే నిజమైన శక్తి. జాబ్ కోసం కాదు, నీ ఫ్యూచర్ను నిర్ణయించుకోవడానికి చదువు అవసరం. మరింత మోటివేషన్, మరింత ఉపయోగకరమైన విషయాల కోసం Sowmya Infoను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నేను Sowmya. Like, share and subscribe. జై హింద్, జై భారత్.